ఇదే ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు అధికార పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఇసుక దందాలు, గ్రావెల్ దందాలు, భూ ఆక్రమణలు, హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, వీటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా మళ్ళీ మాట్లాడుకుంటామని చెప్పని కూడా ఖచ్చితంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. పాపం ఒక పక్క ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు వీరంతా కూడా నాకు సంబంధం లేదు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల్లో పనిచేశారు ఒప్పుకుంటూ ఒక మాట అన్నారు. మళ్ళీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మెహర్బానీ కోసం ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా నెల్లూరు రూరల్కి వచ్చిన తర్వాత ఏమీ జరగలేదని పోలీస్ స్టేషన్ వారీగా ఇది జాబితా. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్న కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోలీస్ శాఖ ఇచ్చినటువంటి క్రైమ్ నెంబర్లతో సహా అన్ని స్పష్టంగా ఇస్తున్నా. అంతేకాదు, అక్రమ కేసులు బనాయించలేదు అన్నాడు, దాని మీద ప్రత్యేక చర్చ పెడదాం. ఆ పద్దెనిమిది నెలలు అధికారంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించి ధైర్యంగా ప్రజల మీద నమ్మకంతో వీధుల్లోకి వచ్చి పోరాటం చేసిన, నా వెంట నడిచిన నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టింది, ఎంతమంది మీద S C S T S C S T atrocity కేసులు పెట్టింది, హత్యాయత్నం కేసులు పెట్టింది, పీడీ యాక్ట్లు పెట్టింది, ఆఖరికి మాజీ మేయర్ భానుశ్రీ గారి మీద, కుటుంబ సభ్యుల మీద మొత్తం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టింది. అవన్నీ కూడా ప్రత్యేకంగా చర్చిద్దామని చెప్పని కూడా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు తెలియజేస్తూ, ఒక్కసారి చూడండి సార్ ఎంత ముచ్చటగా ఉన్నారో. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక పక్క, ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఒక పక్క, కామాక్షి గారు వారి గజమాలేసి ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి సార్. ఏమ్మా పెంచలే గారిని చంపింది ఏ పార్టీ వాళ్ళమ్మా? పెంచలే గారిని చంపింది ఏ పార్టీ నాయనా? కామాక్షి ఏ పార్టీ నాయనా? జేమ్స్ ఏ పార్టీ నాయనా? పాలతీర్థ రవి ఏ పార్టీ నాయనా? అక్కడున్న సిపిఎంతో కలిసి సిపిఎంతో కలిసి ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాడింది మీరు కాదా? అన్ని రకాల మీకు ఎమ్మెల్యేగా మద్దతు ఇచ్చానా లేదా? అర్థమైందా సార్ మీకే? మొత్తం ఆర్డిటి కాలనీ వాసులమ్మా, ఆర్డిటి కాలనీ వాసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ గంజాయి బ్యాచ్, వీళ్ళే గంజాయి చేస్తుండేది. మా వాళ్ళు గంజాయి చేస్తే గంజాయికి వ్యతిరేకంగా మేము ఎందుకు పోరాటం చేస్తాం? మారవ శ్రీనివాసులు దేనికి పోరాటం చేస్తాడు? పోలీసుల్ని దేనికి తీసుకోబోతారు? ఫ్లెక్సీలు దేనికి పెట్టిస్తారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? రాజకీయంగా నాతో మీరు పోటీ పడలేక, ఒరే రూరల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉంది, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నారు. ఒకరు కాదు ఒకరికిద్దరు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ చైతన్యవంతంగా, చురుకుగా, కరుకుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల మధ్యలో ఎక్కడికి వెళ్ళినా మనకు మనిషి రావటంలా, కార్యకర్తలు దొరకటంలా. ఈ యొక్క ఆవేదనలో ఈ యొక్క ఆవేదనలో ఇష్టారీతిగా మాట్లాడితే ఎలా? పాపం ఆన విజయ్ కుమార్ రెడ్డి గారికి మా పాలకీర్తి రవి అమ్మా, ఆయనకేమో జానీ, ఆయనకేమవుద్దమ్మా, ఆయనకి ఆయనకి చెల్లెలు భర్త, కామాక్షి చెల్లెలు భర్త. పాపం విజయ్ కుమార్ రెడ్డి వీళ్ళందరి మధ్యలో ఎంత ముచ్చటగా, చూడ చక్కగా చూడ చక్కగా బాగా చూడండమ్మా, ఎంత చూడ చక్కగా ఉన్నాడు. తర్వాత మరో ఫోటో చూడండమ్మా, నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు ఆన విజయ్ కుమార్ రెడ్డి గారు. జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఈ ముద్దాయి శుభాకాంక్షలు. మాట్లాడేదానికి కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? అయా తలకాయ ఉండే మాట్లాడుతున్నారు లేదా? వైసీపీ నేతలారా తలకాయ ఉండే మాట్లాడుతున్నారా లేదా? ఏందా పనికి మాలిన మాటలా? ఏందా పనికి మాలిన మాటలని పెంచలే గారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు, ప్రభుత్వం ఆదుకుంటుందా, నేను ఆదుకుంటానా రెండో విషయం. కానీ నూటికి నూరు శాతం ఆ కుటుంబానికి అండగా నిలుస్తాం. అది కూడా ఉత్తర క్రియలు పూర్తయ్యే లోపు సిపిఎం పార్టీలతో మాట్లాడి, స్థానికంగా ఉన్నటువంటి మా వాళ్ళందరితో కూడా మాట్లాడి పెంచలే గారి కుటుంబానికి నా పరంగా ఏమి చేయాలది చేసి తీరుతానని మాటిస్తున్నా. ఒకసారి చేయటమే కాదు, ఒకసారి చేయటమే కాదు, ఒకసారి చేయటమే కాదు, పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. పార్టీ నాయకుల కార్యకర్తల పట్ల నేను ఏ విధంగా ఉంటానో మీకు తెలుసు. పేదోళ్ళ పట్ల, సామాన్య కుటుంబాల పట్ల, మధ్య తరగతి కుటుంబాల పట్ల ఏ విధంగా ఉంటానో మీకు తెలుసు. అందుకే నా మీద ఈ బడా బడా కుటుంబాలకి నా మీద కక్ష ఎందుకంటే, నేను నికార్సుగా చెప్తా, నిజాయితీగా చెప్తా, నేను పేదోళ్ల పక్షం, నేను సామాన్య కుటుంబాల పక్షం, మధ్యతరగతి కుటుంబాల పక్షం. ఖచ్చితంగా పెంచిన సిపిఎం పార్టీ నాయకుడైనా కూడా వ్యక్తిగా నా సన్నిహితుడు. చెప్పాను కదా, ఎన్నికల వేళ రాజకీయ ఎన్నికలు అయిన తర్వాత అనేక సమస్యల విషయంలో కలిసి పనిచేసాం. ఆర్డిటి కాలనీకి నేను చేసినంత ఎవరూ చేయలే, ఆ విధంగా చేసాం. ఖచ్చితంగా మాట ఇస్తూ ఉన్నా, మొన్నే నిన్నే చెప్పొచ్చా, మళ్ళీ రెండోసారి చెప్తున్నా, పెంచలే గారి కుటుంబానికి అన్ని రకాల అండగా ఉంటాం. అది అండ అనేది ఎలా ఉంటుందో మీరందరూ ఆర్డిటి కాలనీ వాసులందరూ జిల్లా అంతా కూడా మెచ్చే విధంగా ఉంటుంది.